హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు MALLA SRINU. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వీట్ కార్న్ బిర్యానీ తయారు చేస్తున్నాం. దీంతోపాటు చికెన్ కర్రీ తయారు చేస్తున్నాం. బిర్యానీకి గిన్నె గ్యాస్ స్టవ్ మీద పెట్టి 2 లాల్చీలు వేసాం. బిర్యానీ ఫ్లవర్ వేసాం ఫ్రెండ్స్. బిర్యానీ కాయలో చిన్న ముక్క వేసాం ఫ్రెండ్స్. బిర్యానీకి లవ మొగ్గలు కూడా వేసాం ఫ్రెండ్స్. చెక్క ముక్కలు చేసి వేస్తున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ పువ్వు ఫ్రెండ్స్, అది యాలకులు వేసాం ఫ్రెండ్స్. ఆకు బిర్యానీ ఆకు వేసాం ఫ్రెండ్స్. జీలకర్ర కూడా వేసాం ఫ్రెండ్స్. స్వీట్ కార్న్ గింజలు ఒలిసాం ఫ్రెండ్స్. ఈ గింజలు వేస్తున్నాం ఫ్రెండ్స్ బిర్యానీకి స్వీట్ కార్న్ గింజలు. గరిటతో కలుపుతున్నాం ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు కూడా వేసాం ఫ్రెండ్స్ 6. పెద్ద ఉల్లిపాయ ముక్క ముక్కల కింద కోసి వేస్తున్నాం ఫ్రెండ్స్. పొడవుగా కట్ చేసాం ఫ్రెండ్స్. అంటే టేస్ట్ ఇంకా సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. గరిటతో అలా ఇలా కలుపుతున్నాం ఫ్రెండ్స్. చికెన్కి కళాయి పెట్టాం ఫ్రెండ్స్. చికెన్ కర్రీకి కళాయి పెట్టి దాంట్లో నూనె వేస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్ పీసెస్ వేస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్ పీసెస్ వేస్తున్నాం ఫ్రెండ్స్. ముప్పావు కేజీ చికెన్ ఫ్రెండ్స్. ఇది పెద్ద పీసెస్లు కింద కొట్టేసాడు. చికెన్ని ఉడికేస్తున్నాం ఫ్రెండ్స్. ఉడుకుతుంది, నూనెలో మగ్గుతుంది. బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. పక్కన బిర్యానీ గిన్నె ఉంది కాబట్టి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. 3 స్పూన్లు వేస్తున్నాం ఫ్రెండ్స్. రైస్లో కాబట్టి కారం ఉన్నది కాబట్టి వేస్తున్నాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు వేసాం ఫ్రెండ్స్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత గ్లాస్తో వాటర్, 6 గ్లాసులు వాటర్ వేస్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం మగ్గిన తర్వాత 6 గ్లాసులు వాటర్ వేసిన కేజీ బియ్యానికే ఫ్రెండ్స్. 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఉప్పు లేదు కాబట్టి సాల్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్ పీసెస్ కొత్త కొత్తలానే ఉడుకుతుంది ఫ్రెండ్స్. 3 పచ్చిమిరపకాయలు వేసాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు 3 పెద్దవి కట్ చేసేసాం ముక్కలు చిన్న చిన్నగా. ఇందులో కూడా వేసుకోవచ్చు, ముందు నూనెలో వేసుకొని వేపచ్చు, ఇలా చికెన్ పీసెస్లో కూడా వేసి వేపచ్చు, బాగానే వస్తుంది కర్రీ టేస్ట్గా. బిర్యానీ నీళ్ళు పైకి వచ్చింది ఫ్రెండ్స్. అదే అంటే రైస్ వేస్తున్నాం ఫ్రెండ్స్. రైస్ బాగా కడిగేసి వేస్తున్నాం ఫ్రెండ్స్. మామూలు రైస్ ఫ్రెండ్స్, ఇది సన్న బియ్యం జీలకర్ర సన్నాలతో బిర్యానీ. బాస్మతి రైస్ మన దగ్గర బడ్జెట్ లేదని చిన్న రైస్ వేసాం. చికెన్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతున్నాం ఫ్రెండ్స్. అలా ఇలా కలిపాం ఫ్రెండ్స్. ఇందులో కూడా సాల్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. మన దగ్గర కల్లుప్పు లేదు ఫ్రెండ్స్, కానీ కల్లుప్పే మంచిది సాల్ట్ కన్నా. పసుపు వేస్తున్నాం ఫ్రెండ్స్, హాఫ్ స్పూను. చికెన్ కర్రీలోకి స్పూన్ పసుపు వేసాం. 2 స్పూన్లు కారం వేస్తున్నాం ఫ్రెండ్స్. కారం తక్కువ ఉండాలని, పిల్లలు తింటారు కాబట్టి కారం తక్కువ ఉండాలి. చికెన్ కర్రీకి కారం బాగా గట్టిగా ఉండకూడదు, బాగుంటుంది టేస్ట్, సమానంగా ఉంటుంది కారం. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి వాటర్ వేస్తున్నాం ఫ్రెండ్స్, గ్రేవీ కోసం, ముక్క ఉడకడం కోసం ఫ్రెండ్స్.
కొత్త కొత్తలో ఉడుకుతుంది ఫ్రెండ్స్ చికెన్ కర్రీ. అబ్బా చూస్తుంటే నోరు ఊరేస్తుంది ఫ్రెండ్స్. నాకు ఇప్పుడే తినాలంత టేస్ట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇంకో కొంచెం 5 నిమిషాలు ఆగిన తర్వాత స్టవ్ ఆపేస్తాం ఫ్రెండ్స్. అయిపోయింది కర్రీ ఆల్మోస్ట్. కొంచెం వాటర్ ఇంకాల కొద్దిగా ఇంకితే బాగుంటుంది. ఇది లోగా బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
దాని మీద కొద్దిగా కొత్తిమీర వేసాం ఫ్రెండ్స్. ప్లేట్లో బిర్యానీ చికెన్ కర్రీ వేసుకున్నాం ఫ్రెండ్స్.
లైక్.
టేస్ట్ చూస్తున్నాను ఫ్రెండ్స్. అబ్బా టేస్ట్ మాత్రం అమోఘం, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగో స్వీట్ కార్న్ పిక్క సూపర్ ఉంది. రైలు లాగా ఉన్నాయి బిర్యానీ, రైలు బిర్యానీ లాగా ఉంది స్వీట్ కార్న్. గుండెకాయ ముక్క వచ్చింది నాకు, తింటున్నాను, టేస్ట్ బాగుంది. ఇంకా ఒక ముద్ద కూడా టేస్ట్ చేశాను, ఇంకా చాలా బాగుందని ఎమ్మటే రెండో ముక్క తీసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఒక సింగిల్ పీస్ చికెన్ తీసుకొని చూస్తున్నాను టేస్ట్. అబ్బా చాలా బాగుంది టేస్ట్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.